ఆల్ అవుట్ వెళ్ళిపోతుంది, లేకపోతే ఏదైనా తేడా వద్దు అనుకున్నాం ఈ సీజన్. సో లేకపోతే
లేదా పోద్దని. అంతే కదా. బట్ దానికి ఇంత బడ్జెట్ పెట్టించారు. అది అంటే it's head and toss almost. Of course you had your own mechanism అనుకోండి.
కరెక్ట్
అంటే ఒక కథని, అది ఎలాంటి కథ అయినా ఒక చిన్న డిఫీటెడ్ మూడ్ ఉంటుంది క్యారెక్టర్లకి మీ సినిమాలో, ఓ హెల్ప్లెస్నెస్ ఉంటుంది మీ సినిమాలో క్యారెక్టర్స్.
కరెక్ట్ కరెక్ట్.
ఏ సినిమా అయినా కావచ్చు, ఏదో మధ్యలో హ్యాపీ హ్యాపీ డేస్ ఒకటి పక్కన పెడితే ప్రతి సినిమాలోనే అలాంటి మూడ్ ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఆ మూడ్ ఉంది. వాడు హీరోగా మనం చెప్పుకోవాలంటే Dhanush is completely is rotten character ముష్టి వాడు.
అన్ని సినిమాల్లో ఉన్నది నాకు బేసిక్గా అంటే ఇప్పుడు నా హీరోస్లో ఇప్పుడు ఆనంద్ కానీ గోదావరి కానీ they're all happy films అని బేసిక్ ఆ స్పేస్లో ఉంటుంది. కాకపోతే ఒక అండర్లయింగ్ స్ట్రగుల్ ఉంటుంది, ఐదర్ ఉమెన్కో ఒక చిన్న So ఆ స్ట్రగుల్ని నేను యాక్చువల్లీ నేను ఒక అందరికీ అంటే అందరు రిలేట్ చేసుకునే స్ట్రగుల్.
That's what I'm telling.
ఇందులో నాకు ఒకటే ఏంటంటే బేసిక్గా మీరు అన్నట్టు నేను అంటే నేను super confident regarding the screenplay and Dhanush acting కానీ, నాగార్జున గారి కొత్త అవతారం కానీ, ఇవన్నిట్లో నేను super confident. The only thing is relatability ఉంటుంది. రిలేటబిలిటీలో ఇప్పుడు మన అన్ని సినిమాల్లో ఒక రిలేటబిలిటీ ఉంటుంది బేసిక్. అంటే ఇప్పుడు ఆనంద్, గోదావరి, ఫిదాలో అందరు కూతుళ్ళు ఏదో సంథింగ్ ఒక ఆనంద్లో అమ్మాయిలు, లేకపోతే హ్యాపీ డేస్ స్టూడెంట్స్, అదే ఒక లీడర్ ఒకటి విష్ఫుల్ థింకింగ్, అది మనం రిలేట్ చేసుకోలేం కానీ wishful thing.
Wishful thinking,
అలా ఇందులో ఈ బిచ్చగాడిని ఇలాంటి ఫైట్ రిలేట్ చేసుకోరు. కానీ అదృష్టం నాకు ఎక్కడ మ్యాజిక్ జరిగింది అని అనుకుంటున్నానంటే నేను బేసిక్గా దట్ ఇది not just Bichagadu, anybody who has అంటే ఇప్పుడు మరీ అత్యంత ధనవంతులు మనం ఎలా రీచ్ అవుతున్నారు, ఇట్లాంటి ఒక అందరికీ ఒక మిడిల్ క్లాస్ కానీ కామన్ మ్యాన్ కానీ, కామన్ మ్యాన్ సినిమా అయింది. Common man Cinema అవగానే అది దాన్ని దాటింది.
common man.
సో ఆ రిలేటబిలిటీ వచ్చింది అన్నమాట. So that's the magic.
అంటే మ్యాజిక్ మీరు దీన్ని ఒక కొత్త పోకడలో రాశారు, ఆర్టిస్టుల చేత కూడా కొత్త క్యారెక్టర్లు చేయించారు. అది ఈ రోజున వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. నాగార్జున గారు ఇంకో 40 ఏళ్ళు నాకు తిరుగులేదని చెప్పాడు ఆయన స్టేజ్ మీద.
అవునవును,
బట్ ఈ బడ్జెట్ని మీరు ఒక స్టేక్ అని కానీ లేకపోతే ఇది ఒక రిస్క్ అని కానీ అనుకోలేదంటే 150 కోట్ల రూపాయల కంటెంట్ ఇది అని అనిపించిందా మీకు?
కంటెంట్ అనిపించింది. అనిపించడం కూడా అది కంటెంట్కి అవసరం అయిపోయిందని మాకు తెలుస్తూ ఉండేది. అంటే తీసే టైంలో కూడా ఎనీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఈ సినిమా చూడగానే ఈ సినిమాలో సక్సెస్ ఈ క్యాన్వాస్. అంటే ఇప్పుడు ఇదే సినిమా ఈ క్యాన్వాస్ లేకుండా ఇప్పుడు బాంబేలో కాకుండా ఎక్కడెక్కడైనా తీసేస్తే ఈ రిజల్ట్ వచ్చేది కదేమో. So the canvas needed the It is a money. So ఎక్కడో మేము మధ్యలో నేను ఒక ఈ బడ్జెట్ ఎక్కువ అవుతుందా, ఈ బడ్జెట్ ఇంత పెడుతున్నామా అని ఎరుక ఉన్నా అంత రాలేదు.
అనే చర్చ వచ్చిందా?
బేసిక్ అంటే జస్ట్ మా ప్రొడ్యూసర్స్ they were like okay, ఇది స్టార్ సినిమా కదా, ఇది ఇలాంటి స్టార్స్తో ఇలాంటి లొకేషన్స్తో తీస్తున్నప్పుడు అవుతుంది అన్న ఇది ఉండింది. బట్ నేను ఇది మెల్లగా అర్థమైంది ఏంటంటే ఈ సినిమాకి క్యాన్వాస్ కావాలని కొన్ని కొన్నిసార్లు మేము అంటే బేసిక్గా మేము అదేంటి మా టీం కానీ మేము డిస్కషన్స్ జరిగినాయి. అంటే బేసిక్ ఇక్కడ బాంబేలో ఇది ఈ సీన్ అవసరమా, ఇది ఇట్లా ఈ సీన్ ఇక్కడ ఏమైంది తీయచ్చా ఇట్లా అన్న దాంట్లో మేము అన్కాంప్రమైజింగ్ వెళ్ళాము. బేసిక్ వెళ్ళాల్సిందే బాంబే అన్నట్టు. సో ఎక్కడన్నా అనిపించినప్పుడు ఈ సినిమాకి కావాల్సింది కథకి కావాలి అని చెప్పి మేము ఇంకా ఆల్ అవుట్ వెళ్ళాము అన్నమాట. సో అదే రిజల్ట్.
భయపడలేదు ఎక్కడ?
అంత భయం.
అవునా? అంటే ఒక టైంలో ఇది దీనికి షూటింగ్ టైం కూడా చాలా ఎక్కువ పట్టింది కదా సార్?
షూటింగ్ టైం అంటే బేసిక్గా because of the అంటే మేము వెయిట్ చేయాల్సి వచ్చింది చాలా. అంటే షూటింగ్ డేస్ కొంచెం నేను నా అన్ని సినిమాలు ఇప్పుడు నేను హ్యాపీ డేస్ తీసుకున్నా ఏది తీసుకున్నా నేను 100 అబోవ్ అట్లా వెళ్తుంది. ఇందులో
200 కాల్ షీట్స్ అని మీ కెమెరామెన్ మాట్లాడారు మొన్న.
కాల్ షీట్స్ అంటే డే ఇప్పుడు అంటే డే నైట్ అట్లా కాల్ షీట్స్ జనరల్గా లెక్క పెట్టాను, ఆ కెమెరామెన్ లెక్క పెడతారు కాల్ షీట్స్. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ 6 o'clock pack చేయాల్సింది 8 o'clock pack చేస్తే అది ఇంకో కాల్ షీట్. అది బేసిక్ అంటే ఒక 2 గంటలు ఎక్కువైనా ఇంకో కాల్ షీట్ కదా. కానీ I think more than 100 అయింది.
Of course.
కానీ నేను జనరల్ నా సినిమాల్లో అలాంటి అలా అంత అన్ని కైండ్ ఆఫ్ నా నెంబర్ ఆఫ్ డేస్ ఉంటాయి. ఇందులో ఏంటి అంటే బేసిక్గా టైం గ్యాప్స్ వచ్చినాయి కొంచెం. అంటే బేసిక్గా కాల్ షీట్స్ దొరకడం కానీ, Dhanush is a busy star, మళ్ళీ అక్కడి నుంచి రష్మిక is a busy star, వాళ్ళ కాల్ షీట్స్ వెయిట్ చేయడం మళ్ళీ చేయడం అట్లా దానికోసం నెంబర్ ఆఫ్ టైం అంటే ఇయర్ అంటే ఒక 6-7 మంత్స్ షూట్ చేస్తున్నట్టుంది కానీ కంటిన్యూస్ చేయలేదు. నెంబర్ ఆఫ్ డేస్ is పర్వాలేదు. అంటే మేము ముందు అనుకున్న దానికంటే ఒక 20 డేస్ ఎక్కువ అట్లా చేసాం.
ఓకే. అంటే మామూలుగా బయట ట్రేడ్లో డ్యూరింగ్ the shooting బాగా చాలా చోట్ల వైడ్లీ డిస్కస్డ్ పాయింట్ ఏంటంటే ఈ సినిమా చాలా అనుకున్న దానికన్నా బడ్జెట్ ఎక్కువైపోవడానికి కారణం the time taken. ఎంత టైం పట్టడం వల్ల ఇంట్రెస్ట్లు కానీ వాటి తాలూకా వెయిటేజ్ ఎక్కువగా బడ్జెట్ మీద పడింది. మరి వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తారో, హిట్ అయితే పర్లేదు కానీ లేకపోతే ఇంకా అంతే అన్నట్టుగా మాట్లాడుకున్నారు సార్.
అంటే ఇది ఏ సినిమా అయినా అంతేనండి. బేసిక్ ఇప్పుడు ఒక సినిమా అనేది ఒక కథ, ఒక కళ, డ్రీమ్. అది ఆ డ్రీమ్ రియాలిటీ చేసుకోవడానికి ఎవరి అంటే నాకు అంత అంటే ఇప్పుడు అంటే నేను నేలో విడిచైతే సాము చేయను బేసిక్. అంటే అంత అంత పైకి ఎగిరిపోయి నేను ఏదో అన్రియలిస్టిక్ చేయను. ఎక్కడో చోట నాకు ఆ చెక్ ఉంటుంది, కథ ఇది కథాపరంగా ఒక నమ్మకం అనేది ఉంది నాకు బేసిక్గా. సో ఈ కథకి ఇంత తీసుకుంటుంది అని అనుకున్నప్పుడు ఓకే, ఆ ప్రకారంగానే వెళ్ళాం బేసిక్గా. అంటే బయట జనరల్ ఇప్పుడు జనరల్ అనుకోవడం ఇవన్నీ అది ఓకే. అంటే as director or as a makers మా టీమ్ కానీ మేము కానీ are producer కానీ we are అంటే మాకు ఒక అవగాహన ఉంటుంది, ఇది అయితే ఇంత అవుతుంది, ఇది అయితే ఇంత చేస్తాం, లేదు అంటే ఎప్పుడో మేము రీచెక్ చేసుకునేవాళ్ళం. సో ఆ నమ్మకంతో వెళ్ళాం యాక్చువల్లీ.
అదే ఇప్పుడు కథ వరకు మనం ఆలోచించుకుంటే ఇప్పుడు నాగార్జున గారిని కానీ లేకపోతే మీకు పర్సనల్గా ఇంతకన్నా బెటర్ చేసి ఉంటే బాగుండేది ఈ సీన్స్, లేకపోతే ఈ ఎపిసోడ్ని ఇలా మార్చి ఉంటే బాగుండేది, ఇంకా బెటర్గా ఉండేది అని అనిపించింది ఏదైనా ఉందండి మీకు? You are happily done with this, ఈ వెర్షన్ ఇంతే ఇదే బెస్ట్ అని చెప్పగలరా?
ఈ వర్షన్ అయితే ఇదే బెస్ట్ అండి. ఏదంటే బేసిక్గా అంటే ఎనీథింగ్ ఎనీ మేకర్కి నాకు తెలిసి ఎనీ డైరెక్టర్ కానీ ఎనీ కానీ చూసుకున్న తర్వాత ఎప్పుడు అరే ఇది బెటర్ చేయొచ్చా, అది బెటర్ చేయొచ్చా, ఇది బెటర్ చేయొచ్చా, ఇంకా బెటర్ చేయొచ్చా అని ఎవ్రీ డే అసలు షూట్ తర్వాత ఆ రోజు రాత్రే అరే అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు బేసిక్. సో అది దాన్ని ఎవరు ఏం చేయలేము. అది ఇన్ జనరల్ చెప్తున్నాను. ఈ సినిమాకైతే నాకు 200% సాటిస్ఫైడ్. అంటే అసలు ఇది చాలా మటుకు మేము అంటే అంటే అనితర సాధ్యం లాంటి లొకేషన్స్ చేసాం యాక్చువల్. అంటే వీళ్ళ అంటే అది ధనుష్ హెల్ప్, నాగార్జున గారి హెల్ప్, రష్మి గారి హెల్ప్ తోటి ఇంకా సో నాకు అసలు ఏ కంప్లైంట్ లేదు యాక్చువల్లీ. నాకు వెరీ హ్యాపీ అబౌట్.
దీని మీద ఉన్న పాపులర్ పాయింట్ ఏంటంటే ఇంత hit
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.